ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి మార్చి నెల 12వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి మార్చి నెల 12వ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, సప్తమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా మీ యొక్క పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో ఆ పార్ట్నర్స్తో మీకు మంచి రిలేషన్స్ ఏర్పడతాయి, మంచి అనుబంధం ఏర్పడుతుంది. ఒకరి మాట మీద మరొకరు, ఒకరి మాటకు మరొకరు విలువ గౌరవాన్ని ఇచ్చుకుంటారు. ఇద్దరు కూడా మంచి అండర్స్టాండింగ్తో ముందుకెళ్తారు. దానివల్ల మీ సంసార జీవితం, దాంపత్య జీవితం, వైవాహిక జీవితం చాలా అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు స్త్రీ సౌఖ్యం కూడా పెరుగుతుంది. మిమ్మల్ని అభిమానించేవాళ్ళు, ఆరాధించేవాళ్ళు, ప్రేమించేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మీ రిలేషన్షిప్స్ అనేవి బాగా బలపడతాయి, మీ సంబంధాలన్నీ బాగా బలపడతాయి. అలాగే మీ ఇద్దరి మధ్య కూడా మంచి బాండింగ్ ఏర్పడుతుంది. ఆ బాండింగ్ ఏర్పడి మీ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది మంచి ఫలితాలను ఇస్తుంది, మంచి శుభకరమైన ఫలితాలను ఇస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఎలాంటి పనైనా సరే మీరు చాలా అది ఖచ్చితంగా మంచి ఫలితాలను ఇస్తుంది, మీరు ఆశించిన రీతిలో మీకు మంచి ఫలితాలను ఇస్తుంది అన్న విషయాన్ని గమనించాలి. దానివల్ల మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఈ రోజంతా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజున ఆదాయం కూడా మీకు బాగా పెరుగుతుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా మీ ఆదాయ వనరులు అనేవి బాగా పెరుగుతాయి. ఈ ఆదాయం పెరగడంతో ఖచ్చితంగా మీరు చేయాల్సిన పనులన్నీ కూడా మీరు నిరభ్యంతరంగా మీరు చేసుకుని పోతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మానసికమైన ప్రశాంతత కూడా మీకు లభిస్తుంది. అంటే ఎప్పుడైతే ఆదాయం బాగుందో, ఆరోగ్యం సహకరిస్తుందో వెంటనే ఒక రకమైన మానసికమైన ప్రశాంతత, మానసికమైన ఆనందం మీ సొంతం అవుతుంది. ఈ మానసికమైన ఆనందం సొంతం అవడంతో ఖచ్చితంగా మీరు చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది.
అలాగే ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి ఉద్యోగాల్లో మీ యొక్క ప్రతిభా పాటవాలని మీ పై అధికారులు గుర్తిస్తారు. మీరు చేస్తున్న శ్రమని మీ పై అధికారులు గుర్తిస్తారు. అలాగే దానివల్ల ఏంటంటే మీ యొక్క కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి. మీ గురించి, మీ యొక్క పని గురించి అందరికీ తెలుస్తుంది. దానివల్ల సమాజంలో మీకంటూ ఒక ప్రత్యేకమైన ఐడెంటిటీ ఏర్పడుతుంది అనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు ఏ కార్యక్రమం చేసినప్పటికీ కూడా దాంట్లో ఖచ్చితంగా కూడా మీరు విజయం సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వ్యాపారస్తులకు కూడా మీరు పెట్టిన పెట్టుబడికి మంచి లాభాలు వస్తాయి. మంచి లాభాలను ఆర్జించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. దాంతో మీ యొక్క వ్యాపార సామ్రాజ్యాన్ని కూడా మీరు విస్తరించుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీ భాగస్వామ్య వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఖచ్చితంగా వాళ్ళతో కూడా ఖచ్చితంగా ఈ రోజున మీకు మంచి రిలేషన్స్ ఏర్పడతాయి, మంచి సంబంధాలు ఏర్పడతాయి. ఇద్దరు కూడా మంచి ఒక రకమైన ఒప్పందంతో, ఒక రకమైన అవగాహనతో మీరు మీ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా, ఎక్కడ పని చేసినా కూడా మీ ఆదాయం మాత్రం డెఫినెట్గా పెరుగుతుంది. ఆదాయం విషయంలో ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆదాయం విషయంలో మీరు ఎలాంటి భయము చెందకండి. ఖచ్చితంగా కూడా మీకు చాలా వరకు కూడా అనుకూలంగా ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆదాయం కూడా అనేక మార్గాల ద్వారా మీకు చేతికి అందుతుంది. అందువల్ల మీరు ఖచ్చితంగా కూడా ఆదాయం విషయంలో చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే మిమ్మల్ని అభిమానించే వాళ్ళు, మిమ్మల్ని ఆరాధించే వాళ్ళు, మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో స్త్రీలు, వారి నుంచి కూడా మీకు మంచి బాండింగ్ ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. వారి యొక్క ప్రోత్సాహ సహకారాలు కూడా మీకు బాగా లభిస్తాయి. దానివల్ల ఏంటంటే వాళ్ళతో మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా, కులాసగా గడపడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఎక్కడ చూసినా కూడా ఈ రోజంతా ఎక్కడ చూసినా కూడా మీ యొక్క ఎక్కడ చూసినా కూడా ఖచ్చితంగా మీ యొక్క పరిస్థితులన్నీ కూడా మీకు చాలా వరకు అనుకూలిస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి, ఆ వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి ఖచ్చితంగా వివాహ సంబంధాలు కుదిరే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే విడిపోదాం అనుకుని భార్య మాట మాట వచ్చి విడిపోదాం అనుకున్న భార్యాభర్తలు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా వాళ్ళు మళ్ళీ ఒక అండర్స్టాండింగ్కి వచ్చి మళ్ళీ వారి జీవితాన్ని కొనసాగించాలన్న నిర్ణయించుకోవటం కూడా మంచి మార్పునే ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున మరి మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా చాలా అనుకూలమైన ఫలితాలే ఉంటాయి. ముఖ్యంగా స్త్రీలకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, సామాజికంగా కానీ, కుటుంబ పరంగా కానీ అన్ని రకాలుగా కూడా స్త్రీలకి ప్రోత్సాహవంతంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. వాళ్ళకి చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది. దానివల్ల విద్యలో వాళ్ళు బాగా రాణిస్తారు. విద్యలో వాళ్ళు ఆశించిన ఫలితాలని పొందడానికి, ఆశించిన విజయాలను సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే జ్ఞాపశక్తి కూడా వీళ్ళకి బాగా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మరి మీరు విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే మేధో దక్షిణామూర్తి వారి యొక్క ఆరాధన కూడా చేయటం వల్ల చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.